chandrababu కు గులాంగిరి చేసే పోలీసుల బట్టలూడదీసి దోషులుగా నిలబెడతామన్న జగన్ వ్యాఖ్యలు పొలిటికల్ టర్న్ తీసుకున్నాయి. పోలీసులపై అనుచితంగా మాట్లాడిన జగన్ మానసిక పరిస్థితిపై అనుమానం కలుగుతుందన్నారు హోంమంత్రి అనిత. ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొంటూ ఉద్యోగం చేస్తున్న తమపై మాజీ సీఎం జగన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను పోలీస్ అధికారుల సంఘం తప్పుపట్టింది. క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది.
శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు పర్యటన సందర్భంగా వైసీపీ అధినేత జగన్ కొందరు పోలీసు అధికారుల తీరుపై మండిపడ్డారు. రామగిరి మండల పరిషత్ అధ్యక్ష పదవికి జరగాల్సిన ఉప ఎన్నిక సందర్భంగా హత్యకు గురైన వైసీపీ కార్యకర్త కురబ లింగమయ్య కుటుంబాన్ని జగన్ పరామర్శించారు. రాష్ట్రంలో బీహార్ తరహాలో పరిస్థితులు ఉన్నాయని మండిపడ్డారు. రాష్ట్రంలో ఎల్లకాలం chandrababu ప్రభుత్వం నడవదన్న విషయాన్ని పోలీసులు గుర్తుంచుకోవాలన్నారు.
chandrababu నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం chandrababu నాయుడు గారి పరిపాలన సాగదు. chandrababu నాయుడు గారి పరిపాలన పోయే రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
పోలీసులపై జగన్ వ్యాఖ్యలు వింటే ఆయన మానసిక పరిస్థితిపై అనుమానం కలుగుతోందన్నారు హోంమంత్రి అనిత.
11 సీట్లు వచ్చినా కూడా బుద్ధి రాకుండా ఆ పరామర్శించిన తీరు చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపించే పరిస్థితి. అదేవిధంగా అతను నైజం కూడా బయటపడిన పరిస్థితి మనందరికీ కనిపిస్తుంది. ఐపీసీ సెక్షన్ ప్రకారం అన్నది కాకుండా వైసీపీ సెక్షన్ ప్రకారం అని చెప్పి పోలీసుల చేత కూడా పనిచేయించి పోలీస్ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేసేసి ఈ రోజు అదే పోలీస్ వ్యవస్థ మీద విరుచుకుపడే పరిస్థితి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి కూడా మేము జాలిపడాల్సిన సందర్భం.
కొందరు మోచేతి నీళ్లు తాగుతున్న పోలీసులను వదిలే ప్రసక్తి లేదన్నారు అంబటి రాంబాబు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్లపై చర్యలు తీసుకుంటామని చెప్పారు.
లా అండ్ ఆర్డర్ని కాపాడవలసినటువంటి పోలీసు వ్యవస్థ లా అండ్ ఆర్డర్ని కాపాడుకోకుండా ఎవరి మోచేతి నీళ్ళు తాగేటటువంటి పరిస్థితికి ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ యంత్రాంగం వచ్చినప్పుడు ఆ పోలీస్ యంత్రాంగాన్ని మర్చిపోతామా చెప్పండి అని అడుగుతాం. ఇలా వ్యవహరిస్తున్నటువంటి పోలీసుల మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం, దానిలో సందేహం లేదు. బట్టలు ఊడదీసి నిలబెడతాం మాకు అధికారం వచ్చిన రోజున.
పోలీసులను ఉద్దేశించి ys jagan చేసిన కామెంట్స్ ను తప్పుబట్టారు రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్. బట్టలూడదీసి చట్టం ముందు దోషులుగా నిలబెడతామన్న వ్యాఖ్యలపై మండిపడ్డారు. నిజాయితీగా ప్రజల పక్షాన ఉంటాం తప్ప అడ్డదారులు తొక్కేది లేదన్నారు ఎస్ఐ సుధాకర్ యాదవ్.
నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
పోలీసులకు బట్టలూడదీసి నిలబెడతామని జగన్ అనడం సరికాదన్నారు పోలీస్ సంఘం కార్యదర్శి భవానీ. రాష్ట్రంలో 5,000 మంది మహిళా సిబ్బంది ఉన్నారని, వారి ఆత్మాభిమానం దెబ్బతీసేలా జగన్ ప్రవర్తించారని మండిపడ్డారు.
పోలీసులు అందరి బట్టలు ఊడదీస్తాను అని అనడం పోలీస్ శాఖలో మహిళా ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారనే విషయం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? బట్టలు ఊడదీస్తాను అనే మాట మహిళలను కూడా అన్నట్టుగా మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి.
దీంతో ఇప్పుడు ఈ వ్యవహారం ఎక్కడికి వెళ్తుందో అన్న విషయం ఆసక్తికరంగా మారింది. దీన్ని ఇరుపక్షాలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం రాజకీయంగా ఉద్రిక్తతను రేపుతోంది.